Hello all, good afternoon. ఈరోజు నేను మీకు సండే స్పెషల్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను, చూడండి. కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి తగినంత. ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇవి ఫ్రై అయినవి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఉల్లిపాయలు త్వరగా వేగటానికి ఒక టిప్ అనమాట. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగే వరకు మధ్య మధ్యలో వేయి తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు వేగినవి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తగినంత ఉప్పు, కారం ఇవన్నీ వేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి.
అదిగోండి వేగినవి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు కరివేపాకు వేసి వేయించాలి. ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను నేను. బాయిల్ చేసిన ఎగ్స్ వేయాలి. వేసి ఒకసారి తిప్పాలి. మొత్తం కలబెట్టేసి మంచిగా ఫ్రై చేయాలి. చాలా బాగా ఫ్రై అయినవి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే కస్తూరి మేతి వేసాను, చాలా బాగుంటుంది. మీరు ఫ్రెష్ కొత్తిమీర ఉన్న ఫ్రెష్ కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే వేసాను, కస్తూరి మేతి వేసాను. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.